గమనించారు?
ఇక్కడ రెండు చూడాలండి మనం, రెండు విషయాలు ఆలోచించాలి.
హ్మ్.
ఇప్పుడు చనిపోయాడు, స్పందించలేదు, డబ్బులు ఇవ్వలేదు అనేది మనం ఈజీ సింపుల్గా అనేస్తాం.
హ్మ్.
ఇప్పుడు అతను ఆ కూతురు అంది, మా నాన్నకి ఎవరు ఆదుకోలేదు, ఇంకా మంచి వైద్యం. అదే ఆయన తమ్ముడు ఏమన్నాడంటే, తాగుడు వల్ల మా అన్నయ్య జీవితాన్ని నాశనం చేసుకున్నాడు, మా అన్నయ్య జీవితాన్ని ఆదర్శం తీసుకుని అందరూ వాళ్ళ కుటుంబాన్ని గురించి ఆలోచించండి, సంపాదించినప్పుడు తగలెట్టుకుంటాం కాదు అని కూడా అన్నాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అతను స్వయంకృత అపరాధం.
హ్మ్. హ్మ్.
అతనికి ఇండస్ట్రీ చాలా ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫిష్ వెంకట్ లాంటి మనిషికి ఇండస్ట్రీ పెద్ద పెద్ద వేషాలు ఇచ్చింది, పెద్ద పెద్ద సినిమాలు అవకాశాలు ఇచ్చింది, సంపాదించుకోవటానికి బ్రహ్మాండమైన అవకాశం, బాగా సంపాదించుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎంతో సంపాదించుకున్న మనిషి ఏమి డబ్బు పోగొట్టుకున్నాడు, తాగుడు వల్ల పోగొట్టుకున్నాడా, ఎక్కడో అమ్మాయి కూతురు అందు వ్యాపారంలో మోసం చేశారు. ఈ నువ్వు ఇండస్ట్రీ నీకు ఇచ్చింది, మంచి అవకాశం ఇచ్చింది, ఒక మంచి స్టార్గా అవకాశాలు ఇచ్చింది, కష్టపడ్డావు, అవకాశాలు నిలబెట్టుకున్నావు, సంపాదించుకున్నావు. నీ సంపాదన నువ్వు పోగొట్టుకున్నావని, తాగుడికి తగలబెట్టుకున్నావని నీ కూతురు చెబుతావు, నీ తమ్ముడు చెబుతా ఉంటే స్వయంకృతాపరార్థం. నువ్వు మెంబర్షిప్ ఎందుకు జాయిన్ అవ్వలేదు?
హ్మ్.
అందరూ జాయిన్ అవుతూ నువ్వు ఉన్నప్పుడు ఎన్నోసార్లు నేను అడగడం జరిగింది, మెంబర్షిప్ జాయిన్ అవ్వమని.
ఎవరు అడిగారు? మీరు అడిగారా?
అసోసియేషన్ నుంచి చాలా మీటింగుల్లో అందరూ మెంబర్లు అవ్వండి, మెంబర్లు అవ్వండి. అక్కడ ఏంటి రూలు, మెంబర్ అవ్వకపోయినా యాక్ట్ చేయొచ్చు.
హ్మ్.
కనుక ఆ ఫెసిలిటీ తీసుకుని మెంబర్ 2 లక్షలు పెట్టి మెంబర్ తీసుకోవడానికి ఏంటంటే మేము తీసుకోము, ఇక్కడ రాజకీయాలు
కాదు కాదు, ఇక్కడ ఒక్క విషయం అండి, 2 లక్షలు కట్టాలా మా అసోసియేషన్లో మెంబర్షిప్ తీసుకోవాలంటే?
అంతే కదా.
ఇప్పుడు 2 లక్షలు అంటే కట్టగలిగే స్థాయి వాళ్ళు కడతారు సార్, మరి చిన్న చిన్న వాళ్ళు?
అతను కట్టగలిగే స్థాయి కాదే, కట్టగలిగే స్థాయిగా ఫిష్ వెంకట్ 2 లక్షలు కట్టుకోలేము సరే, పెద్ద పెద్ద సినిమాలు అందరు హీరోలు, పెద్ద హీరోలు సినిమాలు చేశాడు, పెద్ద పెద్ద సినిమాలు చేశాడు, అతనికి మంచి సంపాదన ఉంది. 2 లక్షలు కట్టుకోకపోవడం, 2 లక్షలు ఎందుకు కట్టుకోవాలి, మెంబర్షిప్కి ఎందుకు కట్టమన్నారు ఇలాంటి ఫెసిలిటీస్కి?
హ్మ్.
ఎందుకంటే ఇన్సూరెన్సు, వాళ్ళ పిల్లల చదువులకి ఏదైనా ఉంటే వీళ్ళకి చేస్తానే ఉంది. ప్రొడ్యూసర్ కౌన్సిల్ అవ్వచ్చు, డైరెక్టర్స్ అసోసియేషన్ అవ్వచ్చు, మా అసోసియేషన్ అవ్వచ్చు, చిన్న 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 బీతి ఇలా సంపాదన లేకుండా అవస్థపడుతున్న అరకొర వేషాలతో బతుకుతున్న వాళ్ళకి చాలామందికి చాలా చేస్తూ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను సంపాదన లేనివాడు కాదు, పేదరికంలో ఉన్నవాడు కాదు, బాగా సంపాదించాడు. అతను పోగొట్టుకున్నాడు, వ్యాపారంలో పోగొట్టుకున్నాడు మా నాన్న నా అమ్మాయి అంటాము, తాగుడు వల్ల మా అన్నయ్య నాశనం చేసుకున్నాడు, తాగుడు లేకుండా ఉండి ఇంకో 7 ఏళ్ళు బతికేవాడు అని ఆ తమ్ముడు చెప్తున్నాడు ఫ్యాక్ట్స్.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సందర్భంలో ఏదో స్పందించలేదు, ఏదో చేయలేదు అని మనం అంటాం కరెక్ట్ కాదు. అతను నిలబెట్టుకోలేదు అవకాశం.
హ్మ్. హ్మ్.
ఇండస్ట్రీలో చాలామంది ఆనాటి అరుణాథ్ గారి కాడ నుంచి, ఆనాటి రాజుబాబు గారి కాడ నుంచి అనేక మంది ఇలాగూ, కాంతారావు గారు మహానటుడు, ఆయన ఎంతో సంపాదించాడు, ఆయన పోగొట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు పోగొట్టుకున్నాడు? స్వయంకృతాపరాధం, రేసులు గీసులు పోగొట్టుకున్నాడు.
హ్మ్.
అట్లా వాళ్ళు పోగొట్టుకున్నారు. కొంత పోగొట్టుకున్న వాళ్ళని ఏం చేయాలి మనం? వాళ్ళ ఇండస్ట్రీ వాళ్ళకి ఇవ్వలేదా? ఇచ్చింది, వాళ్ళకి తగినంత ఇచ్చింది, అవకాశం ఇచ్చింది, సంపాదించుకున్నారు.
హ్మ్.
వాళ్ళు సంపాదించుకుని వాళ్ళు పోగొట్టుకుంటే ఇండస్ట్రీ ఆదుకోలేదు అనే మాట కరెక్ట్ కాదు కదా.
ఇక్కడ ఒక విషయం అండి చిట్టిబాబు గారు, ఇక్కడ 5-6 నెలల నుంచి ఆయనకు ఆరోగ్యం బాగాలేని విషయం అందరికీ తెలుసు కదా. ఇప్పుడు అతనేమి 1-2 సినిమాలు కాదు, మీరు చెప్పినట్టు పెద్ద పెద్ద సినిమాలు చేశాడు.
బాగా సంపాదించాడు,
అతని ఫేస్ చూస్తే రెండు రాష్ట్రాల్లో సినిమా ఆడియన్స్ అందరూ గుర్తుపడతారు.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు కదా.
మరి అలాంటప్పుడు మరి ఆరోగ్యం బాగలేదు, ఇబ్బంది పడుతూ ఉన్నాడు, కనీసం వైద్య ఖర్చులు డబ్బులు లేవు అనుకున్నప్పుడు ఎవరు అంటే ఎందుకు ఇవ్వలేకపోయారు?
ఎందుకు వైద్య ఖర్చులకు డబ్బులు లేవని ఎవరికి తెలుసు? నువ్వు మెంబర్షిప్ కట్టుంటే నీకు వైద్యం మొత్తం చూసేది, నువ్వు కట్టుకోలేదు కనుక నీకు దాన్ని అడిగే రైట్ లేదు, నువ్వు కట్టుకోలేదు కనుక ఎందుకు కట్టుకోలేదు, ఇంతమంది కట్టుకున్నారు నువ్వు ఎందుకు కట్టుకోలేదు, అప్పుడేమో అలక్ష్యం, గాడి గుడ్డు నాకు ఎందుకని అలక్ష్యం. చాలామంది ఇలాగూ ఇవాళ ఫిష్ వెంకటేష్కి అనేక మంది మెంబర్స్ కట్టుకోండి అయ్యా కట్టుకోండి అయ్యా అని ప్రతి జనరల్ బాడీ మీటింగ్లో అందరూ కట్టండి, మన కోసమే కదా అని కట్టుకుంటే, అయినా సరే కొంతమంది కట్టకపోయినా కూడా సీనియర్ నటులు పాత నటులు ఉన్నారు కదా, వాళ్ళకి పాపం వాళ్ళకి ఫీజులని వాళ్ళ ఆరోగ్యానికని ఇస్తానే ఉన్నారు, ఇవ్వకపోవటం లేదు. ఇక్కడ ఇతని ఫిష్ వెంకట్ విషయంలో అతని ఉందని అనుకుంటారు కదా, లేదు అని మీరు వాళ్ళ వాళ్ళ కూతురు చెప్తాంది పోగొట్టుకున్నాడు, తాగేసి మొత్తం పోగొట్టుకున్నాడు అని వాళ్ళ తమ్ముడు చెప్తున్నాడు. ఇది నువ్వు బయటి లోకానికి తెలియదే నువ్వు ఎలా డబ్బులు పోగొట్టుకున్నావు, అందరి దృష్టి ఏంటి, శుభ్రంగా అన్ని సినిమాలు చేస్తున్నాడు, సంపాదించుకున్నాడు. అతనికి మెడికల్ ఇది లేదంటే మెంబర్ కాదు కనుక అడగలేకపోయాడు. మెంబర్ అయితే ఆటోమేటిక్గా ఒక చిన్న అప్లికేషన్, ఒక ఫోన్ కాల్ కూడా చాలు, మెంబర్ అయి ఉంటే ఇమ్మీడియట్గా వాళ్ళు హాస్పిటల్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఏ మంచి హాస్పిటల్ ట్రీట్మెంట్, దానికి బఫర్ కూడా 7 లక్షల పైన ఏదో బఫర్ అది ఒక అమౌంట్ ఉంది, దీన్ని బట్టి వాళ్ళు అడ్మిట్ అయితే దానికి సీరియస్ ఆపరేషన్ కూడా అని లెక్క ఉంది, ఆ లెక్క వరకు 10 లక్షల దాకా ఇచ్చేవారు, ఇస్తారు. అది అలాంటి పరిస్థితి అతనే తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఈ టైంలో అతను నిందించడం తప్పులని కాదు అక్కడ, అది తెలిసి తెలియకుండా మనం మాట్లాడకూడదు. అతనికి ఏదో ఇండస్ట్రీ చేయలేదు, ఇండస్ట్రీ ఎప్పుడు ఖచ్చితంగా చేస్తుంది. ఆ అవకాశాలు మీరు చేతులారా పోగొట్టుకుంటే, మీరు చేతులారా చెడగొట్టుకుంటే ఎట్లా చేస్తామమ్మా? ఇప్పుడు అతను చేతులారా చేసుకుంది ఇది. అతను తాగుడు వల్ల, వాళ్ళ తమ్ముడే చెప్పాడు కదా, నేను చెప్పడం కాదు, వాళ్ళ తమ్ముడే మా అన్నయ్య తాగుడు వల్ల ఆయన ఇంకో 7 ఏళ్ళు బతికేవాడు, ఆయన జీవితాన్ని చూసి మిగతా వాళ్ళు మిగతా ఆర్టిస్టులు సంపాదించింది ఇంట్లో ఇల్లు పిల్ల పాప ఆ విషయాలు చూసుకోవాలి, చూసుకోకపోతే ఇలాంటి పరిస్థితి వస్తుంది అంటే చేతులారా మీరు చేసుకున్నది, మీరు చేతులారా సంపాదించడానికి అవకాశం ఇచ్చింది ఇండస్ట్రీ, నీకు మంచి అవకాశాలు ఇచ్చింది, బ్రహ్మాండమైన అవకాశాలు ఇచ్చింది, నువ్వు సంపాదించుకున్నావు, నువ్వు చెడగొట్టుకుంటే దాన్ని ఇండస్ట్రీ నిందిస్తే ఎట్లా కదా, అది ధర్మం కాదు అది. అదే ఇప్పుడు ఈ సందర్భంలో మనం ఈ మాట్లాడటం వాళ్ళ కొంతమంది ఈయన సెంటిమెంట్ లేకుండా హృదయం లేకుండా మాట్లాడచ్చేమో కానీ నిజాలే.
అంటే వాస్తవాలు అసలు ఏంటి? ఎందుకంటే చాలామంది ఫిష్ వెంకట్ గారు మరణించిన తర్వాత ఇండస్ట్రీని కాస్త టార్గెట్ చేస్తున్నారు. మీరు కూడా అబ్జర్వ్ చేసిన నెటిజన్లు కూడా.
నేను కూడా ఫిష్ వెంకట్తో చెప్పాను, ఏంటి ఇది ఈ రాజకీయాలు కానీ మీకు ఎందుకు, వాళ్ళు ప్రెసిడెంట్గా ఉంటే నేను చేరను, వీళ్ళు ఇవన్నీ మీకు ఎందుకయ్యా? ఆర్టిస్ట్
మరి ఎవరు ప్రశ్నించుకుంటే జారను అన్నాడు మంచు విష్ణు.
అతని అంతగా నేను అప్పుడున్న దీన్ని బట్టి చెప్పా, ఎవరున్నా మీరు ఆర్టిస్టులు చేరితే మన ప్రయోజనాలే కదా. ఆర్టిస్ట్గా మనం అంటే మనకేదైనా జరిగినప్పుడు మన కుటుంబ సభ్యులకి అండగా ఉండేదే కదా. కట్టకపోతే యాక్ట్ చేయకూడదా అన్నాడు. ఎవడన్నాడు ఆ మాట? లేదు, నువ్వు కట్టకపోయినా యాక్ట్ చేయొచ్చు, దానికి కండిషన్ లేదు. మెంబర్ అయితేనే యాక్ట్ చేయాలని రూల్ ఏం లేదు. అది పెట్టలేము కూడా, ఫెడరేషన్లో ఆ కండిషన్ పెట్టలేము, మెంబర్ అయితేనే చేయాలి లేదు కనుక చేయొచ్చు. బట్ ఇది ఫెసిలిటీ, నువ్వేదో డబ్బు కడతా ఉంటే ఎవడికో ఇవ్వటానికి కాదు, రేపు నీకే అవసరం వచ్చినా వస్తుంది కనుక అంటే కేర్ చేయలేదు.
ఒక్క నిమిషం చిట్టిబాబు గారు, మనతోటి ఫోన్ లైన్లో పృథ్వీరాజ్ గారు వచ్చారు, సినిమా యాక్టర్. పృథ్వీరాజ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్తే.